Hi friends, rebel star Prabhas నటించిన లేటెస్ట్ చిత్రం kalki two eight nine eight A D. ఈ చిత్రం రేపే ప్రీమియర్స్ పడబోతుంది. ఈ నెల ఇరవై ఏడున ఈ చిత్రం పాన్ ఇండియా స్థాయిలో వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతుంది. మంచి హైప్ అయితే ఉందన్నమాట. nag ashwin ఈ చిత్రానికి డైరెక్షన్ వహించగా అశ్విని దత్ ఈ చిత్రానికి నిర్మాతగా వ్యవహరించారన్నమాట. అయితే రెబల్ స్టార్ prabhas ఒకే ఒక సంవత్సరంలో మూడు సినిమాలతో నాలుగు వందల నలభై ఐదు కోట్ల బిజినెస్ అయితే అందుకున్నారనమాట. టాలీవుడ్లో ఈ స్థాయి బిజినెస్ అందుకున్న ఒకే ఒక్కడు prabhas అని చెప్పాలి. ఆది పురుష్, సలార్, ఇప్పుడు kalki అన్నమాట. ఆది పురుష్ బిజినెస్ వచ్చేసి నూట ఇరవై కోట్లకు జరుపుకోగా, సలార్ మూవీ రిలీజ్ బిజినెస్ వచ్చేసి నూట నలభై ఐదు కోట్లు, ఇప్పుడు kalki two eight nine eight A D movie వచ్చేసి నూట ఎనభై కోట్లు. టోటల్గా నాలుగు వందల నలభై ఐదు కోట్ల బిజినెస్ అయితే జరుపుకున్నారు prabhas. ఒకే ఒక సంవత్సర కాలంలో ఈ రేంజ్ బిజినెస్ అందుకున్న ఒకే ఒక నటుడు prabhas అని చెప్పాలి. అయితే ఆది పురుష్ బ్రేక్ ఈవెన్ అయితే కాలేదన్నమాట. సలార్ మూవీ బ్రేక్ ఇన్ అయిపోయి మంచి కలెక్షన్ అయితే రాబట్టింది. ఇప్పుడు kalki movie ఏ స్థాయిలో కలెక్షన్స్ రాబడుతుందా అని చెప్పేసి ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారనమాట. మరి చూడాలి kalki movie ఎలాంటి హిట్ అందుకొని ఎలాంటి రికార్డులను బ్రేక్ చేస్తుందో. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.